నమస్తే, Stv News కి స్వాగతం. వరంగల్లో జరిగే టీఆర్ఎస్ రద్దు రజతోత్సవ బహిరంగ సభను విజయవంతం చేయాలని పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ముచంద్రపురం భారతీనగర్ డివిజన్ తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం స్థానిక లక్ష్మీ గార్డెన్లో జరిగింది. ఇందులో భాగంగా చలో వరంగల్ సభ పోస్టర్ ఆదర్శ్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆదర్శ్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ పాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ సంక్షేమాన్ని విస్మరించిందన్నారు. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అఖండ విజయం సాధించి అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 27వ తేదీన జరగనున్న వరంగల్ రజతోత్సవ బహిరంగ సభకు భారీగా కార్యకర్తలు తరలిరావాలని ఆయన పిలుపునిచ్చారు.
మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా అన్న నూతనంగా ఎన్నికైనందుకు మరొకసారి ధన్యవాదాలు. మరియు మన కార్పొరేటర్ స్టేజ్ మీద ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కారణము మనము భారీ బహిరంగ సభ 27 తారీఖున వరంగల్.
యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసినాం. 9లో మరి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మెదక్ జిల్లా అధ్యక్షుడిగా అధ్యక్ష ఎన్నికలు జరపడం జరిగింది. ఒక 6-7 వేల మెంబర్షిప్స్ చేసి ఆ మెంబర్షిప్స్ అన్నీ కూడా మరి వాళ్ళందరూ ఓటేస్తే మరి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడి పదవి ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. మరి ఆ రోజు ఎమ్మెల్యే గారు మరి అగేన్స్ట్గా మాకు పనిచేసినా, మాకు అగేన్స్ట్గా ఒక మనిషిని నిలబెట్టినా కూడా వారి మీద 2-3 వేల మెజార్టీతోటి ఆ రోజు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి ఆ రోజు గెలవడం జరిగింది. ఆ తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో 2014లో ఎంపీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు మా పెద్దలు భూపాల్ రెడ్డి గారితో పాటు మేమందరం మళ్ళీ ఇక్కడ ఇదే హాల్లో మరి బీఆర్ఎస్ పార్టీ జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, మీలో ఒకరిలా ఉంటూ మీతో పాటు పనిచేసుకుంటూ మీ అందరి సహకారంతో ఎప్పుడైనా కూడా రామచంద్రాపూర్ గడ్డ మీద కానీ పటాన్చెరు గడ్డ మీద కానీ భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం గట్టిగా పనిచేసి ఏ ఎలక్షన్ జరిగినా బీఆర్ఎస్ పార్టీయే మెజార్టీ చూపించుకుంటా మరి ముందుకు తీసుకుపోవడం జరిగింది. మరి పార్టీ ఏ రకమైన కార్యక్రమం ఇచ్చినా మరి అందరినీ కలుపుకపోయే నాయకత్వం ఉండాలన్న ఉద్దేశంతో మరి ఆ రోజు మా 9 మందిని అన్నదమ్ముల్లాగా ఆ రోజు నిలబెట్టినాం. ఇప్పటి నుంచి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసేదాకా అందరం కలిసిమెలిసి పార్టీ జెండా పటాన్చెరు మీద ఎగిరేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ గురించి పెద్దలందరూ చాలా మంది చెప్పారు. మళ్ళీ ఎక్కువ పోను కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కూడా బాబు ఎన్నుకుంటాడు. అందరం కలిసి మరి హరీష్ అన్న గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్న, ఎమ్మెల్యే గారు పోతే పోయిండు కానీ ఎట్టి పరిస్థితుల పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలా బీఆర్ఎస్ పార్టీ వీక్ కావడానికి వీల్లేదు, మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మేమందరం తూచా తప్పకుండా పాటిస్తాం, పార్టీని నిలబెట్టుకుంటామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి గత 9 నెలల నుంచి పార్టీ ఏ రకమైన కార్యక్రమం ఇచ్చినా, పార్టీ ఏ రకమైన మెసేజ్ ఇచ్చినా కూడా అందరం అన్నదమ్ముల్లాగా అవన్నింటినీ తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీని ఏ మండల్ కా మండల్, ఎక్కడి మున్సిపాలిటీకి అక్కడ మున్సిపాలిటీల బీఆర్ఎస్ పార్టీ ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలని ఎండగడుతూ పార్టీని ముందుకు తీసుకుపోతూ వస్తున్నాం. మరి మీ అందరికీ తెలుసు, మొన్న కేసీఆర్ గారు మెదక్ జిల్లా రివ్యూలో మరి మమ్మల్ని పిలిచి మరి ఇన్ని రోజులు బాగానే కాపాడుకుని వచ్చారు పార్టీని, మీ అందరిలో ఎవరినో ఒకరిని చేయాలి కాబట్టి, డ్రైవర్ లేనిదే పార్టీ నడవదు కాబట్టి అందరినీ కలుపుకోపోతూ మరి బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మరి కోఆర్డినేటర్గా నిన్ను నియమిస్తున్నాం, అందరినీ కలుపుకపోయి పార్టీని నిలబెట్టి రేపొద్దున మరి బై ఎలక్షన్ రావచ్చు, మరి జనరల్ ఎలక్షన్ రావచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రావచ్చు, అన్ని ఎలక్షన్స్ లో కూడా మరి పార్టీ జెండా పటాన్చెరు గడ్డ మీద ఎగరేసే విధంగా పనిచేయాలి మీ అందరు 9 మందిని కలుపుకొని అని చెప్పి మరి కేసీఆర్ గారు నన్ను ఆదేశించడం జరిగింది. మరి నాకు ఈ పెద్ద బాధ్యత ఇచ్చినందుకు మరి మా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా అన్న, మా గాడ్ ఫాదర్ హరీష్ రావు గారికి పాదాభివందనములు మీ అందరి సాక్షిగా చేస్తూ, మరి మీ అందరికీ తెలుసు నేను మీ అందరిలో ఉండేవాడిని. మరి 10 సంవత్సరాలు కార్పొరేటర్ అయినా కూడా ఏ రోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టిపోలేదు. మీ అందరూ ఏ రోజు ఏ కష్టం వచ్చినా కూడా మీ అందరిలో ఉండే మనిషిని కాబట్టి మొన్న మేము పాదయాత్ర చేస్తే దగ్గర దగ్గర 400-500 మంది మాతో పాటు పాదయాత్ర చేసిందంటే మీ అందరి ప్రేమకు మాత్రం నిజంగా మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఆలోచించాలి. మరి మేము మా సంగతి మీకు తెలుసు, పెద్దలు భూపాల్ రెడ్డి గారు. భూపాల్ రెడ్డి గారు గత 40 సంవత్సరాల నుంచి మరి మన పార్టీ, మన కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా చేయడం జరిగింది. మరి ఆ గ్రూపు భూపాల్ రెడ్డి గారిది ఒక గ్రూప్. మరి ఆ గ్రూప్లో ఉన్నప్పుడు మరి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఎన్ఎస్యూఐ చేసిన తర్వాత పటాన్చెరు కాన్స్టిట్యున్సీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మమ్మల్ని నియమించడం జరిగింది. 2000 మనందరం మాట్లాడుకోవాలి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 16 నెలలు అయింది. మరి 16 నెలల్లో ఏ ఒక్క రంగంలో కూడా ఏ ఒక్క మనిషి అయినా సంతోషంగా ఉన్నాడా మీరు అందరూ ఆలోచించుకోవాలి. నిజంగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సక్సెస్ అయి ఉంటే ఈ హాల్లో మరి ఇంతమంది వచ్చి ఉండేవాళ్ళ మీరు అందరూ ఆలోచించుకోవాలి. మరి అది వ్యవసాయం రైతులే కానీ, విద్యార్థులే కానీ, మరి అదే రకంగా ఒక వితంతు పెన్షన్ కూడా 16 నెలల్లో ఒక కొత్త వితంతు పెన్షన్ కూడా ఇవ్వలేదంటే మరి ఏ రకమైన పాలన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో మీ అందరూ ఆలోచించుకోవాలి. మరి రైతు బంధు ఎక్కడ పోయింది? 31వ తారీఖు వరకు రైతు బంధు వేస్తా అన్నాడు. ఆల్రెడీ ఒక రైతు బంధు ఎగ్గొట్టి మరి రుణమాఫీ అని ఇచ్చాడు. రుణమాఫీ చేసిండంటే ఊర్లో 100 మంది ఉంటే 40 మందికి ఇచ్చిండు, 60 మందికి ఇవ్వలేదని మా గోవర్ధన్ అని అంటాడు. మరి విద్యార్థుల దగ్గర పోతే ఒక్కరికి కూడా స్కాలర్షిప్ ఫీజులు పడతలేవు. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు. స్కూటీలు ఇస్తా అన్నాడు, స్కూటీలు మోసం. మరి ఆడపడుచులకు 2500 రూపాయలు ఇస్తా అన్నాడు, 2500 మోసం. ఏమన్నా చేసిండంటే ఒక్క మహిళలకు ఉచిత బస్ అనేది ఒకటి ఇచ్చిండు. అది 300 నుంచి 400 కోట్లు కాబట్టి అది ఒక్క హామీని నెరవేరుస్తున్నాడు తప్ప మరి దగ్గర దగ్గర 1.5 లక్షల కోట్ల అప్పు చేసి మరి ఆ డబ్బంతా కూడా మరి ఢిల్లీ పంపిస్తుర్రా, మరి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుర్రా, మరి ప్రజలకు ఎందుకు రావట్లేదని చెప్పి మీ అందరి ముందు ప్రశ్నించడం జరుగుతుంది. ఒకటే గుర్తుంచుకోండి, మరి కేసీఆర్ ఉన్నప్పుడు మన పాలన ఎట్లుండే, మరి సంవత్సరం నరల మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లుందో మనందరం కూడా మరి 27 తారీఖు ఏప్రిల్ రోజు మరి కేసీఆర్ గారు చలో వరంగల్ పిలుపు ఇవ్వడం జరిగింది. మరి అక్కడ మన ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతి గురించి, ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు చేస్తున్న మోసం గురించి, ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో తెలంగాణ ఎంత వెనుకబడుతుందో దాని గురించి చెప్పడానికి మరి కేసీఆర్ గారు మనందరినీ కూడా మరి చలో వరంగల్ అని చెప్పి 27 ఏప్రిల్కి మనల్ని పిలవడం జరిగింది. అందరం కూడా పెద్ద ఎత్తున మన కాన్స్టిట్యున్సీ దూరం ఉంది కాబట్టి దాదాపు పోయి రావడానికి 400 కిలోమీటర్లు అవుతుంది కాబట్టి మన టార్గెట్ 3 నుంచి 3500 ఇచ్చిండ్రు. దగ్గర దగ్గర 10 లక్షల మందిలో మనకు 3000 మందినే జిల్లా మొత్తంలో 75,000 టార్గెట్. అందులో సిద్దిపేట, గజ్వేల్, మెదక్, దుబ్బాక నుంచి 50,000, మరి మిగతా 7 కాన్స్టిట్యున్సీల నుంచి తలా 3,000 లెక్కన 21, 25,000 మందిని తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. మరి దాంట్లో భాగంగా గత మరి వారం రోజుల నుంచి ఏ మండలంలో మీటింగ్ పెట్టినా అది ఫస్ట్ పటాన్చెరుతో స్టార్ట్ చేసినాం, అక్కడ సక్సెస్. మరి జిన్నారంలో అయితే పెద్ద ఎత్తున చేసిన మా వెంకటేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, రాజేష్ గారి ఆధ్వర్యంలో అక్కడ సక్సెస్. నిన్న మరి గుమ్మడిదల గోవర్ధన్ అనే పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది.